పూజ్యులు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే ఈ రాష్ట్రం కోసం, మనందరి కోసం, జగన్మోహన్ రెడ్డి గద్దె దిగడం కోసం ఓటు చీలిక కాకూడదని చెప్పి మన బాబు గారితో చేయి కలిపి మనందరి కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరకు, అతిరథ మహారథులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలు కూడా సర్వం తెలిసిన వారు, సర్వం తెలిసిన వ్యక్తి అమావాస్య నాడు పోయిందంట. ఏమీ తెలియని వెర్రిబాగులది ఏకాదశి నాడు పోయిందంట. దీని అర్థం ఏంటో తెలుసా తమ్ముళ్ళు? అన్నీ తెలిసిన మన బాబు గారిని మాయలతో మాట మాంత్రికంగా మనల్ని అందరినీ మాయ చేసి ఓట్లు అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డికి మనం ఓట్లేసాం. ఆయనకు పరిపాలన చేత కాలేదు. సర్వం తెలిసిన మన నాయకుడిని చీకట్లో ఉంచాం. ఇలాంటి తప్పు మరెప్పుడూ చెయ్యకండి సార్. మాకు ఉత్తరాంధ్రలో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర అంతా కూడా ఒట్టిపోయిన ఆవులా చేసేశాడు సార్. మా నీరు మాకు కనిపించకుండా కన్నీరు కారుస్తుంది. మా భూములన్నీ కూడా కబ్జాలైపోయాయి. మా శ్రమైక్య జీవులకు ఉపాధి కల్పన లేదు, యువతకి ఉపాధి కల్పన లేదు, ఉద్యోగాలు లేవు. మీరు మళ్ళీ రావాలి, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాలి, యువతకి ఉద్యోగ కల్పన రావాలి, కష్టజీవులు శ్రమ తెలుసుకొని మీరందరినీ ఆదరించాలి, ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలి. మీరేదైతే స్ఫూర్తితో ఈరోజు పొత్తు పెట్టుకున్నారో ఆ పొత్తులో భాగంగా అందరినీ కూడా ఆదుకోవాలని వేడుకుంటున్నాను.
తమ్ముళ్ళు, మీరు ఒక్కటి ఆలోచించండి. Karrothu Bangarraju ఈసారి ఎమ్మెల్యే అవ్వాలని మీ అందరూ తగతగలాడారు. ఈ రాష్ట్రం కోసం పవనన్న త్యాగం చేసి మనతో పొత్తు పెట్టుకున్నారు. మరి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి నేను ఒక్కడిని నెల్లిమర్ల నియోజకవర్గాన్ని త్యాగం చేయడంలో తప్పేమైనా ఉందా? మనందరినీ మాధవక్కని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, మాధవమ్మ గుర్తు గాజు గ్లాసు. మరి మన ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారి గుర్తు సైకిల్ గుర్తు. ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.